ఇక చూడుర్రి, ఇక్కడ కేటీఆర్ ఏమన్నాడు? జాతీయ పార్టీలకు పదహారు ఎంపీ సీట్లు ఇస్తే ఏం ఒరిగింది? ఏపీ బీహార్కు దక్కిన నిధులైన నిధులను చూసైనా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు రక్ష. బడ్జెట్లో ఏపీకి అధిక నిధులపై బాధ లేదు. తెలంగాణ ప్రస్తావన లేకపోవడం శోచనీయం. బీజేపీకి రాష్ట్ర ప్రజలు తప్ప తప్పక బుద్ధి చెప్తారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. ఇప్పుడు చెప్పండి మీరు, నిజంగా భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో పనిచేసిందా లేదా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేసిందా? తెలంగాణ రాష్ట్రానికి మాకు నిధులు ఇవ్వండి అని చెప్పిందా? ఓ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడిందా? ఓ బయ్యారం హుక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడిందా? ఆ ఓ గిరిజన యూనివర్సిటీ గురించి మాట్లాడిందా? లేకపోతే ఇక్కడ రోడ్ల వ్యవస్థ గురించి మాట్లాడిందా? దేని సికింద్రాబాద్కు సంబంధించి రైల్వే ఆధునిక ఆధునికీకరణ గురించి మాట్లాడిందా? లేకపోతే ఇక్కడ తెలంగాణకు ఇన్ని ఏంది నిధులు ఇస్తున్నామని ఎక్కడైనా దేని గురించి అయినా మాట్లాడిందా అండి? తెలంగాణ ప్రజలారా ఇప్పుడు చెప్పుర్రి, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉంటే అదే గేట్ కాడ, అదే పార్లమెంట్ పక్కన ముందు, అదే వెల్లులో హాల్లో పూర్తి స్థాయిలో రచ్చరచ్చ జరిగేది కదా. ఏడబోయింది నా తెలంగాణ? ఏమైంది నా తెలంగాణ? దిక్కు దివానా లేని అనాథలా తెలంగాణ, అందరూ ఉండి ఏమీ చేయలేని అనాథలా మారిపోయింది పార్లమెంట్లో నా తెలంగాణ. ఎస్, తెలంగాణ అనే పదం మీకు వినబడుతుందా? తెలంగాణ అనే పదం మీకు కనబడుతుందా? ఒక్కసారి మీరే ఆలోచించాలి.